Guntur సర్వజనాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ఎస్వి రమణ గారు ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన అర్ధరాత్రి సమయంలో ఒక వృద్ధుని పోలిన వేషంలో రోగులకు వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయో అని ప్రత్యక్షంగా చూడడానికి, తెలుసుకోవడానికి గుంటూరు జీజీహెచ్లో పర్యటించారు. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి పేదలందరికీ ఉచితమైన వైద్యం మరియు వైద్య సేవలు అందిస్తుంది. అలాంటి విలువైన వైద్యం రోగులకు నేరుగా అన్ని వేళలా జాప్యం లేకుండా అందుతుందా లేదా అని ప్రత్యక్షంగా పర్యవేక్షించి, ఏదైనా లోపాలు ఉంటే వాటిని సవరించి రోగులకు విలువలతో కూడిన వైద్యం అందించడమే ఆయన లక్ష్యంగా మార్చుకున్నారు.